A P T I C రెండు వేల ఇరవై ఐదు టీచర్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్స్ ఆన్లైన్ లో టి I C module ను కొత్తగా ఇన్సర్ట్ చేయడం జరిగింది. స్టూడెంట్ ఇన్ఫర్మేషన్ సైట్ లో ఉన్న టి I C data కొత్త సైట్ లో రాలేదు. కనుక అందరూ ఉపాధ్యాయులు టి I C data అయినా basic information, education details, professional information, transfer data details కొత్త మాడ్యూల్లో కొత్తగా తప్పనిసరిగా అప్డేట్ చేసుకోవాలి. ఈ కొత్త టి I C మాడ్యూల్లో చాలా మార్పులు వచ్చాయి. ఈ మాడ్యూల్ల ప్రకారమే అన్ని ట్రాన్స్ఫర్స్, ప్రమోషన్స్ జరుగుతాయి. అంతే కాకుండా employee health card, E S H card మీకు మీ ఫ్యామిలీకి అప్లై చేయబడును. కావలసినవి: మీ T I C website login I D, password, మీ అన్ని ఎడ్యుకేషన్ డాక్యుమెంట్స్, మీ ప్రమోషన్ మరియు ట్రాన్స్ఫర్ డేటా, మీ ఫోటో, మీ family members photos, Aadhaar link phone number, O T P వస్తది. మా షాప్లో అప్లై చేయబడును.